Hi friends, welcome back to my South Indian Properties channel. ఈరోజు నేను చిర్యాలలో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. Two B H K and one hundred thirty three square yards, eleven hundred S F T, price వచ్చి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్. ఇప్పుడు చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఎలివేషన్ చూడండి. పోర్టికో లోపల north door and east entrance door వచ్చింది. మంచి గ్రాండ్ లుక్ టైల్స్తోని ఎలివేషన్ చేశారు వాల్స్కి. అండ్ కృష్ణా వాటర్ కూడా ఉంది, బోర్ అండ్ కృష్ణా వాటర్. ఈ విధంగా వచ్చింది నార్త్ డోర్ కిచెన్లోంచి. సో బయట ఎలివేషన్ ఈ విధంగా ఉంది ఇండిపెండెంట్ హౌస్ది. మెటల్తో చేసిన గేటు, లెఫ్ట్ రైట్ మంచిగా చెట్లు పెట్టుకునేటట్టుగా ఉంది. అరౌండ్ త్రీ ఫోర్ హౌసెస్ తర్వాత మనకి మెయిన్ రోడ్ వస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. సో ఇలా ఆ లాస్ట్కి చూస్తే మనకు మెయిన్ రోడ్ కనబడుతుంది. సో గీతాంజలి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్కి కూడా ఇది చాలా దగ్గరలో ఉంది ఈ హౌస్, అంటే అరౌండ్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో. అండ్ బయట కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. పోర్టికోలో ఈ విధంగా వచ్చింది ఎలివేషన్, ఫాల్ సీలింగ్ది. మెట్ల దగ్గర washing area and two door ఉన్న మంచి ఇండియన్ టేక్వుడ్తో తయారు చేసిన గ్రాండ్ డోర్ వచ్చింది. పోగానే మనకి హ్యూజ్ హాల్, అక్కడ టీవీ పెట్టుకోవచ్చు. And left side dining area. So ఈ విధంగా కనబడుతుంది hall. Here is a prayer room, kitchen. కిచెన్లో కూడా మంచిగా సఫిషియంట్ షెల్ఫ్లు వచ్చాయి.
Kitchen platform. కిచెన్లో అందరు అంటే సరిపోయే షెల్ఫ్లు కూడా ఉన్నాయి ఇలా. కిచెన్లోంచి చూస్తే హాల్ ఈ విధంగా కనబడుతుంది. సో ఇంటీరియర్ చేయించుకుంటే మంచిగా కన్వీనియంట్గా ఉంటుంది ఈ ఇల్లు. అంటే ఎలా అంటే అలా మార్చుకోవచ్చు షెల్ఫ్లు చేయించుకొని వుడ్ వర్క్తోని డైనింగ్ ఏరియాలో. And here is a wash basin. Next వచ్చి master bedroom with attach washroom. మంచి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ చేయించారు విత్ ఎల్ఈడి లైట్స్తోని. అండ్ బెడ్రూమ్స్లో కూడా షెల్ఫ్స్ బాగా వచ్చాయి. Here is a washroom. అన్నీ ఫిక్స్ చేశారు, మూవింగ్ కండిషన్లో ఉంది ఈ house. Master bedroom with attach washroom and ఒకటి కామన్ వాష్రూమ్ ఉంది ఇక్కడ రైట్కి. నెక్స్ట్ వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ హౌస్కి సరౌండింగ్స్ మనకి కీసర, దమ్మాయిగూడ, నాగారం, బండ్లగూడ, యాప్రాల్, సైనిక్పురి ఇవన్నీ సరౌండింగ్ ప్లేసెస్. అండ్ ఈ ఇంటికి దగ్గరగా మనకి మెయిన్ రోడ్డు వచ్చి చిర్యాల గేట్ నుంచి షామీర్పేట వరకు ఉంటుంది, ఒకటే లైన్. అండ్ ఆల్సో సరౌండింగ్ మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి, ఈవెన్ కాలేజెస్, యూనివర్సిటీస్ కూడా. కన్వీనియంట్గా షాప్స్ కూడా ఉన్నాయి అండ్ వీక్లీ మార్కెట్స్.
నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నేను పైన చూపిస్తాను. పైన రూఫ్ టాప్లో ఒక వాటర్ ట్యాంక్ అరేంజ్ చేస్తారు బిల్డర్ గారు. సో మనకు కావాలనుకుంటే ఇంకో వాటర్ ట్యాంక్ కూడా పెట్టించుకోవచ్చు మంచినీళ్ళ కోసమని. సో పైన ఈ విధంగా వచ్చింది. ఇలా స్టోర్ రూమ్ లాగైనా ఇంకేదైనా పర్పస్కి యూస్ చేసుకోవచ్చు, ఈవెన్ వాష్రూమ్ లాగా కూడా. If you like my video, please subscribe to my South Indian Properties channel. Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాను. ఒకవేళ ఈ ప్రాపర్టీని వ్యూ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.